యంత్రం ద్వారా ఎవరైతే విన్నారో యేసు ప్రభు సర్వశక్తి గల దేవుడమ్మా. మీకోసమే ఉపవాస కూటాలు, మీకోసమే సభలు. రేపు నువ్వు చనిపోయినప్పుడు నీ ఆత్మ పరలోకానికి వెళ్ళాలని దేవుని ఉద్దేశం. కాబట్టి ఈ వాక్యాల ద్వారా, ఈ సభల ద్వారా, ఈ ఉపవాస కూటాల ద్వారా అనేక మంది రక్షణలోకి రావాలని మరి ఇక్కడ దైవజనులు మరి చిన్న బిడ్డ చిన్నబాబు మోజెస్ గారు ఏర్పాటు చేయబడిన ఉపవాస కూటాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా వందనాలు చెప్తున్నాం. మరి ఈరోజు దేవుని కృపను బట్టి మరి ప్రియ బిడ్డ వెంకటకృష్ణపురం నుంచి వచ్చే చక్కని వర్తమానం. నువ్వు దేవుని బిడ్డవైతే దేవుని వాక్యాన్ని విను. ఆయన వాక్యాన్ని విన్న వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. ఆయన మాట్లాడిన వారిని దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తాడని, ఆయన మాట్లాడిన వారిని దేవుడు ఎప్పుడు కూడా దీవిస్తాడని మరి రాత్రి చక్కని వాక్యం విన్నాం. అందరం కలిసి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల ప్రభువా, నీ కొందనాలయ్యా. అయ్యా, నీ సన్నిధిలో ప్రభువా నీ ప్రియ బిడ్డనైనా మోజెస్ను బట్టి ప్రార్థిస్తున్నాను. తన భార్య కృపను బట్టి ప్రార్థిస్తున్నాను. తనకిచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఈ యొక్క కాలనీలో ప్రభువా నీ బిడ్డనైనా అయ్యా ఇదిగో ప్రభా మార్కండేపురం ప్రభా హెల్పూర్ అనే ప్రభు ఈ కార్యక్రమం ఈ యొక్క కాలనీలో తండ్రి నీ కుమారుడు ప్రభా మరి ఏర్పాటు చేయబడిన మూడు నాలుగు ఐదు తారీఖులు ప్రభా ఇదిగో తండ్రి ఆఖరి రోజు రాత్రి నీ ఆశీర్వాదం బిడ్డ పైన ఉంచినందుకు వందనాలు అయ్యా. ఆత్మీయంగా జరిగించినందుకు స్తోత్రాలు తండ్రి.
పగల దినమంతా
ఈ గ్రామాన్ని ఆ మార్చండి అయ్యా, ఈ గ్రామాన్ని దీవించండి ప్రభువా. ఈ గ్రామ పెద్దలను ఆశీర్వదించండి, చిన్న పిల్లలు ఆశీర్వదించి, యవనస్తులను ఆశీర్వదించండి అయ్యా. బిడ్డ మందిరం చుట్టూ నీ పరిశుద్ధ దూతలు కావలించండి తండ్రి. సంఘాన్ని ఆశీర్వదించండి అయ్యా. ఇదో ప్రభా నీ బిడ్డలు ప్రభా మరి ఇక్కడ సభలు జరుగుతున్నాయని చెప్పగా ఉపవాస కూటాల్లో పాల్గొన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ఆయన. తిరిగి మళ్ళీ వారి గృహాలకు వెళ్తున్నారు, తోడుగా ఉండండి. ఈ రాత్రి చక్కని నిద్రను బిడ్డ దయచండి. ఉదయాన్నే లేచి మీ పాదాలు చెంత చేరి రేపు ఉదయకాలపు ఆరాధన బిడ్డను సిద్ధపరచమని అయ్యా.
వ్యర్థం కాదు.
ఇదిగో ప్రభు రాత్రి వాక్యం అందిస్తాకొచ్చిన ప్రియ బిడ్డనైనా రాజేష్ని బట్టి ప్రార్థిస్తున్నాను. తన భార్య బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాను.
ఉన్నారు.
నాన్నగారిని బట్టి, అమ్మగారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి ప్రార్థిస్తున్నా, ఆశీర్వదించండి.
రెండు దినాలు
చక్కని వర్తమానం బిడ్డల నుంచి మాట్లాడండి ఆయన. ఎవరైతే నాయన నీ వాక్యం వింటారో వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డల బిడ్డలను దీవిస్తానన్నారు ప్రభువా. ఈ గ్రామం దీవించబడాలైనా, ఈ సంఘం నానాటికి ఆశీర్వదించబడాలి. పట్టణాన్ని జనాలను ప్రభు స్థలంలో తోడుకునేండి ప్రభువా. బిడ్డ ప్రయాసకు ప్రతిఫలం దయచేయమని మోజెస్ని ఎత్తుపట్టుకోండి, తన భార్య కృపను ఎత్తుపట్టుకోండి, బిడ్డలను ఆశీర్వదించండి, సంఘాన్ని ఆశీర్వదించండి.
ప్రార్థన దర్శించి
యేసు నామములో ఇక్కడున్న ప్రతి లోటు తీర్చబడును గాక, సమస్యలన్నీ తొలగిపోవును గాక, శోధనలన్నీ పారిపోవును గాక, దేవుని ఆత్మ ఇక్కడ సంచరించును గాక. అనేక జనములు ఈ స్థలములో అయ్యా ఇదిగో ప్రభు చప్పట్లతో నీ నామం ఘనపరచబడును గాక.
కృప దయచేయమని స్థలమందు చేయబడుతున్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని బిడ్డ ప్రయాసకు ప్రతిఫలం దయచేయమని. మూడు దినాల ప్రార్థన వ్యర్థం కాదు నైనా, దానికి రెట్టింపు దేవుని బిడ్డ కలగ చేయండి. ఈ స్థలము దీవించి నాయన, ఈ మందిరము దీవించి, ఈ మందిరం నానాటికి ఆశీర్వదించి అనేక పట్టజాల జనాలను తీసుకురండి. సభల ప్రభా మరి తండ్రి ప్రారంభ రోజు నుంచి ముగింపు వరకు కూడా మీ ఆత్మచేత నడిపించినందుకు వందనాలు చెల్లించుకుంటూ ఆయన ఇక్కడ ప్రార్థన ముగించుకుని బిడ్డల వారు గృహాలకు వెళ్తున్నారు. చూడండి, రాత్రి మంచి నిద్రనిచ్చి రేపు ఉదయాన్నే రేపు ఉదయకాలపు ఆరాధనకు మమ్మల్ని సిద్ధపరచమని, వాక్యం అందించిన దాసును ఆశీర్వదించండి, పరిచర్య దీవించమని, గ్రామాన్ని దీవించమని, ఇక్కడ చేస్తున్న పరిచర్య ప్రతిఫలం బిడ్డకు సమృద్ధిగా కలుగ చేయమని, మోజేసిన తన భార్య బిడ్డలను ఆశీర్వదించి ఈ పరిచర్య నీ చేతులకు అప్పచెప్తూ నీ బిడ్డ నానాటికి ఆశీర్వదించి నీ స్థితి మొదట కొద్దిగా తుదకు నిన్నో మహావృద్ధి చేస్తున్నట్టు కృపాని బిడ్డ దయచేయమని యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో అయ్యా ప్రార్థన ముగించుకుని బిడ్డ వారి గృహాలకు వెళ్తున్నారు. తోడండి, రాత్రి మంచి నిద్రించి రేపు ఉదయాన్నే రేపు ఉదయకాలపు ఆరాధనకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధ పరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము భూమి అందును నెరవేరును గాక. మారుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. మా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను మీరు క్షమించండి. మమ్ము శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము, సమాధానము కూడి ఉన్న మనకును, ఈ లోకములైన పరిశుద్ధులు కాని బిడ్డలకును, మరి ముఖ్యంగా ఈ గ్రామమునకు, గ్రామస్తులకును, గ్రామ పెద్దలకును, నాయన సంఘమునకు, సంఘ బిడ్డలకును, సంఘ పెద్దలకును, ఇక్కడ పరిచయం చేస్తున్న బిడ్డలకును, ఈ స్థలమునకును, ఇక్కడ జరుగుతున్న పరిచయం మీదను, నాయన ఈ మూడు దినాలు జరిగిన సభల్లో ఏ పాల్గొన్న ప్రతి బిడ్డ మీదను, ఈ మందిరం మీదను, ఇక్కడ జరుగుతున్న ప్రభా అయ్యాదు ప్రభా మన తండ్రి అయ్యా ప్రార్థన మీదను, నాయన ప్రభు స్థలం మీదను ప్రభు కృప కాపుదలు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండును గాక. ఆమేన్.